సికింద్రాబాద్ మున్సిపల్ కార్పోరేషన్ ఏర్పాటు చేసే వరకు తమ పోరాటాన్ని ఆపేది లేదని లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ మున్సిపల్ కార్పోరేషన్ ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇచ్చిన పిలుపు మేరకు శనివారం పవన్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నల్ల జెండాలు చేతబుని మెడలో నల్ల కండువాలు వేసుకుని మొండా మార్కెట్ నుండి బాటా జనరల్ బజార్ మీదుగా ఎంజీ రోడ్లోని మహాత్మాగాంధీ విగ్రహం వరకు చేరుకుని అక్కడ కొద్దిసేపు బైఠాయించారు. అక్కడి నుంచి చేరుకున్న పోలీసులు మీ ర్యాలీకి అనుమతి లేదంటూ అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్తో పాటు మిగిలిన వారిని అరెస్ట్ చేసి రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్రమ అరెస్టును నిరసిస్తూ పోలీస్ స్టేషన్లో నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ గౌడ్ మాట్లాడారు. అక్రమ అరెస్టులతో పోరాటం ఆగదని చెప్పారు. ఈ రోజు చేపట్టిన ర్యాలీకి హాజరైన మద్దతు తెలిపిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట మొండా డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణ, నాయకులు తలసాని స్కైబాల్ యాదవ్, శ్రీహరి, నాగుల కిషోర్ కుమార్, కొండాపురం మహేష్ యాదవ్, ఆరిఫ్, నాగలక్ష్మి, అమర్, జగదీష్, సత్యనారాయణ, మహేశ్వర్ మహేశ్వర్ రెడ్డి, పాండు యాదవ్, లోకనాథం తదితరులు ఉన్నారు.
బచావో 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 జై సికింద్రాబాద్ బచావో బచావో జై సికింద్రాబాద్ బచావో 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 జై సికింద్రాబాద్ బచావో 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 జై సికింద్రాబాద్ జై సికింద్రాబాద్ జై సికింద్రాబాద్ బచావో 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 బచావో
బచాओ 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 బచాओ. జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. బచాओ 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 బచాओ. జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. బచాओ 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 బచాओ. ఈరోజు సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం చేసుకున్న చర్యలన్నింటినీ ఖండిస్తూ శాంతి ర్యాలీ చేయాలంటే పొద్దున్న నుండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏదో కర్ఫ్యూ విధంగా ఏర్పాటు చేసి సికింద్రాబాద్ కి సానుభూతి తెలిపే ప్రతి ప్రజల్ని అరెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. శాంతియుత ర్యాలీలు కూడా చేయలేని పరిస్థితిలో రాష్ట్రం ఉండడం, మరీ ముఖ్యంగా జంట నగరాలు ఉండడము ఇది బాధాకరమైన విషయము. నడి రోడ్డు పైన పొద్దు పొద్దున హత్యలు జరిగితే పట్టించుకోరు, కానీ శాంతి ర్యాలీ అది సికింద్రాబాద్ అస్తిత్వం గురించి మేము పోరాడుతుంటే మాత్రము ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి వేలాది మంది పోలీసులు ఎక్కడ క్రైమ్ జరిగినట్టు సిటీలో మా పైన పడడం తప్పు. ఇది ఆగదు. ఇప్పుడే కేటీఆర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు కూడా పిలిపించినారు. ఫిబ్రవరి మొదటి వారంలో పోలీస్ పర్మిషన్ తీసుకొని మరి తప్పకుండా మేము దీని శాంతి ర్యాలీ మళ్ళీ నిర్వహిస్తాము. నిన్న కూడా పర్మిషన్ పెట్టి ఐదు రోజులైంది. ఐదు రోజుల నుండి రెస్పాన్స్ లేకుండా టెన్ ఫార్టీ ఫైవ్ రాత్రికి వాట్సాప్ లో మీ పర్మిషన్ రిజెక్ట్ చేస్తున్నామని, నిన్న మధ్యాహ్నం ఏమో మీ రోడ్ మ్యాప్ ఎక్కడ, మేము ఎక్కడెక్కడ మీకు సెక్యూరిటీ పెట్టాలి, ఎట్లా శాంతియుతంగా తీయాలని మాతో కోఆర్డినేట్ చేసి అర్ధరాత్రి వాళ్ళు ముందే మాకు పర్మిషన్ ఇవ్వకపోతే మేము న్యాయస్థానానికి వెళ్ళే వాళ్ళం, కోర్టుకు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఇటువంటి పరిస్థితి రావడము సికింద్రాబాద్ ప్రజలకు నిజంగా దురదృష్టకరమైన విషయము. ఇది రెట్టింపు ఉత్సాహంతో వస్తారు ప్రజలు బయటికి. ఎందుకంటే అస్తిత్వ పోరాటం ఎప్పుడూ ఆపలేరు. తెలంగాణ ఉద్యమం అయితే ఎట్లయితే వచ్చిందో సికింద్రాబాద్ ఉద్యమం కూడా అట్లాగే వస్తుంది. ఎందుకంటే ఎవరో ఒక్కరికి మేలు చేసే పని కాదు. జంట నగరాలంటే హైదరాబాద్, సికింద్రాబాద్. ఇటువంటి పరిస్థితులని తెలియకుండా వాళ్ళు సీఎం గారిని అడిగితే మాత్రము మేమేం చేయలేదు అంటారు. ఇక్కడేమో కమిషనరేట్లు అన్ని కూడా తప్పకుండా వాళ్ళు తీసేసుకుంటారు. ఇది చాలా మంచి పద్ధతి కాదు. సికింద్రాబాద్ అనేది మా అస్తిత్వం. సికింద్రాబాద్ ఎట్టి పరిస్థితుల్లో వదలము. సికింద్రాబాద్ జిందాబాద్, జై సికింద్రాబాద్. కూడా చాలా తప్పైన విషయం తప్పకుండా. ఎందుకంటే ఈ పోలీస్